శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీల మానుషలీలా ఖండము ప్రథమ ప్రకరణము ఆవిర్భావము. పూర్వము తాను దారుకావనములో చేసిన ఆనంద తాండవాన్ని ఆదిశేషునికి చూపించెదని చేసిన వాగ్దానం ప్రకారం శివుడు చిదంబరంలో పతంజలి మొదలగు మహర్షుల ఎదుట నటరాజుగా అవతరించి నర్తించిన దినమే ఆర్ధ నక్షత్ర దర్శనమిచ్చిన దినం. ఈ ఆర్ధ దినాన తిరుచ్చళి గ్రామంలో నెలకొన్న భూమినాథేశ్వరుడు దేవి సహాయాంబతో కలిసి గ్రామ వీధులను సందర్శించి తన ఆలయానికి తిరిగిపోవుచుండెను. ఈ ఆలయానికి ఈశాన్యం వైపున ఒక ఇంటిలో ఆగ్నేయం వైపు గదిలో యజమాని అయిన సుందరమయ్యర్ ధర్మపత్ని అలగమ్మ మూడవ కాన్పు ప్రసవానికి కష్టపడుచున్నది. ఆమెకు సహాయంగా సుందరమయ్యర్ తల్లి లక్ష్మీ అమ్మాళ్, ప్రక్క ఇంటి వృద్ధ అంధురాలు ఒక ఆమె, ఇతరులు కాన్పు సమయములో అలగమ్మకు తోడుగా ఉన్నారు. ఆ దినం క్రీస్తు శకం 1879 డిసెంబర్ 29వ తేదీ రాత్రి 12 గంటలు దాటింది. కావున 30వ తేదీ 1 గంట సమయములో పునర్వసు నక్షత్రంలో కలిసి చంద్రుడు విరాజిల్లుతున్నాడు. భూమినాథేశ్వరుడు ఊరంతా తిరిగి ఆలయంలోకి ప్రవేశించకుండా కొద్ది సమయం గోపుర సమీపంలో ఆగింది. ఇంతలో అలగమ్మకు మగబిడ్డ జన్మించాడు. భగవాన్ జన్మించిన ఈ ఇంటిని తర్వాత కాలంలో రమణాశ్రమ వారు కొని దానికి సుందర మందిరం అని పేరు పెట్టారు. ఇక్కడ రమణుని చిత్రపటమునకు నిత్య పూజలు జరుగుచున్నవి. బిడ్డ జన్మించగానే సుందరమయ్యర్ తల్లి ఏడుపు ప్రారంభించింది. ఎందుకు ఏడుస్తున్నావని ఆ అంధురాలు సహాయకునికి వచ్చిన వృద్ధురాలు అడిగింది. దానికి ఆమె, మా తల్లి లక్ష్మి చనిపోయిన తరువాత ఆవిడ కొడుకు రామస్వామి ఇక్కడే పెరుగుతున్నాడు కదా. మొదటి కాన్పు ఆడబిడ్డ చనిపోయింది, రెండవ కాన్పు నాగస్వామి కదా. ఇప్పుడైనా ఆడబిడ్డ పుడితే రామస్వామికిచ్చి పెళ్లి చేసినచో సంబంధం నిలిచి ఉండేది. కానీ నాకు ఆ అదృష్టం లేదు అని చెప్పి వాపోయింది. అందుకు అంధురాలు, ఊరుకుండు, మగబిడ్డ బంగారం బొమ్మలాగా ఉన్నాడు, దివ్యమైన జ్యోతిస్సముద్ర మధ్యలో తేలిపోతున్నాడు, జ్యోతిస్సముద్రలో తేలిపోతూ ఉన్నాడు. అవతార పురుషుడు, చూచుట లేదా, చూచి కూడా ఏడుస్తావా అని ఆమెను ఊరడించింది. ఆ అంధురాలు ఎలా చూచిందో ఏమో, ఆ దినం సూర్యమానం ప్రకారం ప్రమాది సంవత్సరం మార్గశిర మాసములో 16వ దినం, చాంద్రమాసం ప్రకారం ప్రమాది సంవత్సరములో మార్గశిర మాసం కృష్ణపక్ష ద్వితీయ రాత్రి 19:30 గడియలు గడియలకు తులాలగ్నం. గురుదశాశేషం 5 సంవత్సరాల 6 నెలలు. సవ్య కుండలి ప్రథమ 431 కాదు కాదు 431/2 గడియ, ద్వితీయ అర్ధ 515/16 తర్వాత పునర్వసు. ఉదయాది జననము 48 ఘడియలు. పునర్వసు తృతీయ పాదము 10/16. తిరుచ్చలికి పూర్వగాథలెన్ని ఉన్నా, ఎలా ఉన్నా మన కథానాయకుడు శ్రీ రమణుడు ఈ క్షేత్రంలో జన్మించాడు. ఈ క్షేత్ర మహిమను చాటుటకు ఈ ఒక్క విషయం చాలు కదా. స్వామి పుట్టిన ఊరు కౌండిన్య క్షేత్రం, నది కౌండిన్య. ముఖ్య శిష్యుడు గణపతి ముని కౌండిన్యుడు. భగవాన్ పూర్వం జ్ఞాన సంబంధునిగా జన్మించారని భక్తుల విశ్వాసం. జ్ఞాన సంబంధులు కూడా కౌండిన్యుడే. కౌండిన్యులందరూ వాసిష్ఠులే. వశిష్ఠ శక్తి పరాశరులు, వశిష్ఠుని కొడుకు శక్తి, శక్తి కొడుకు పరాశరుడు, పరాశరుని కొడుకు వ్యాసుడు. అందరూ అద్వైత గురు పరంపరలోని వారే కదా. ఆ ప్రవరయే స్వామికి జన్మశాఖ. ఇది కూడా చిత్రంగానే ఉంది. శ్రీ రమణ భగవాన్ కుమారస్వామి అవతారమని శ్రీ కావ్యకంఠ గణపతి ముని తమ దివ్యదృష్టితో దర్శించి ప్రకటించారు. పూర్వం కుమారస్వామి బ్రహ్మ యొక్క సృష్టిని పరిహసించినందుకు బ్రహ్మ ఆయనకు భూమి మీద 3 సార్లు జన్మించమని శపించాడు. కావున పూర్వం ఆయన ఒకసారి కర్మ మార్గాన్ని ప్రతిపాదించిన కుమారి లభట్టుగాను శంకరాచార్యుల వారి జీవిత చరిత్రలో వీరి గురించి ఉన్నది. రెండవసారి భక్తి మార్గాన్ని వ్యాపింపచేసిన జ్ఞాన సంబంధర్గాను, ఇప్పుడు మూడవసారి జ్ఞాన మార్గాన్ని వ్యాప్తి చేసిన రమణ మహర్షిగాను కుమారస్వామి జన్మించారు. మహర్షి శిష్యులలో చాలామంది దీనిని విశ్వసిస్తారు. ఈ విశ్వాసమునకు అనేక ఆధారాలున్నాయి. ఆధునికుల కొందరికి దేవతలు ఉన్నారన్న నమ్మకమే లేదు. వారికి ప్రత్యక్ష పరమ ప్రమాణం తదేవ, ఎదురుగా కనిపించినదే నిజమని నమ్ముతారు. దీనికి సంబంధించి మధుర వకీలు గారికి శ్రీ రమణులకు జరిగిన సంభాషణ పరిశీలిద్దాము. భూతములు దేవతలు ఉన్నారు, కానీ వారు వారి లోకాలలో ఈ లోకం వలె వ్యావహారిక సత్యములు మాత్రమే. అయితే శివుడు మొదలైన వారు కుందేటి బొమ్మల వలె అసలు లేనివారు కాదు, ఉన్నారన్నమాట. తప్పక ఉన్నారు. శ్రీ రమణులకు కులదైవం పేరు అన్నగారి పేరు కలిసి వచ్చినట్లుగా సుందరమయ్యార్ వెంకటేశ్వర శర్మ అని పేరు పెట్టారు. కానీ వ్యవహారంలో వెంకటరమణ్ అని ముద్దుగా, వెంకటరామన్ అని ముద్దు పేరే స్థిరపడిపోయింది. కానీ ఉపనయనమైన తరువాత సంధ్యావందనం చేయునప్పుడు వెంకటేశ్వర శర్మాహం అని రమణులు స్మరించేవారు. స్వామికి ఇంకొక పేరు కూడా కలదు. స్వామి బంధువు లక్ష్మణయ్యార్ తెలుగు విద్వాంసులు. ఆ వృద్ధుడు ఈయనను రమణ అని గాని రమణి అని గాని ప్రేమతో పిలిచేవారు. ప్రేమ కొద్దీ పేర్ల సంఖ్య. అలగమ్మకు శ్రీ రమణుని తరువాత ఒక గర్భం పోయింది. ఇంకొక కూతురు జన్మించి చనిపోయింది. ఆ తర్వాత జన్మించిన కొడుకు పేరు నాగసుందరం. ఆయనయే శ్రీ రమణాశ్రమానికి సర్వాధికారి అయిన శ్రీ నిరంజనానంద స్వామి. అలగమ్మకు ఆఖరి సంతానం అలవేలు మంగమ్మ. ఆమె భర్త పిచ్చు అయ్యార్. వారి ఇరువురు ఆశ్రమంలో భగవత్ కైంకర్యం చేసేవారు. అలమేలమ్మ యొక్క దయా సద్గుణములను తెలిసిన వారు ఈమెను తల్లిని పోలినది అని చెబుతారు. ద్వితీయ ప్రకరణము వంశము. తిరుపతి వెంకటేశ్వరుడు వారి కులదైవము. సుందరమయ్యర్ అన్నగారైన వెంకటేశ్వరయ్యర్ సత్ప్రవర్తన కలిగి ఉన్నవాడు. ఆయన తన ఆదాయంలో సగభాగం సహాయాంబాదేవికి సమర్పించేవాడు. 18 ఏళ్ల వయస్సుకే ఆయన వైరాగ్యం పొంది మదురై దగ్గర ఉన్న తిరుప్పరన్ కుండ్రం చూచి వస్తానని వెళ్ళి సన్యాసి అయి చిదంబరంలోని దేవాలయంలో ప్రదక్షిణ చేసే భక్తుల పాదాలకు ముళ్ళు గుచ్చుకోకుండా ఆ దారిని శుభ్రం చేస్తూ కాలం గడిపారు. ఆయన పేరు కలిసి వచ్చినట్లుగా బాలకునికి వెంకటేశ్వరుడని పేరు పెట్టారు. సుందరమయ్యర్ తండ్రి సోదరులలో ఒకరు సన్యసించారు. శివానంద యోగి అని వారి పేరు. ఆ కుటుంబంలో ఒక విచిత్రమున్నది. ప్రతి తరములోనూ ఒకరు సన్యాసమును స్వీకరించి దండకమండలాలు ధరించి గృహాన్ని త్యజించేదరని శాసనమున్నదట. వారి పూర్వీకులలో ఒకరి ఇంటికి ఒక సన్యాసి ఆకలి బాధతో వచ్చి అన్నం అడిగితే నిరాదరణకు గురి అయ్యాడట. అందుకు అతడు కోపించి, మీ వంశంలో ప్రతి తరములో ఒకరు నావలే సన్యాసి అయ్యి భిక్షమెత్తి జీవిస్తాడని శపించటంతో ఆ రకంగానే జరుగుతోంది. ఇది శాపమా వరమా? హిందువులలో సంసార బంధాలు వదులుకుని శ్రీహరి చరణములను ఆశ్రయించి శరణు పొందే సన్యాస సాంప్రదాయం కలదు. భర్తృహరి అంతటి రాజభోగి. పుణ్యక్షేత్రమైన కాశీపురములో పవిత్ర గంగానది ఒడ్డున నిలిచి గోచీపాతను కట్టి తలమీద హస్తములను నమస్కార పూర్వకంగా జోడించి త్రిపురాంతక పార్వతీపతి శంభో త్రినేత్రుడా రక్షించు అని ప్రార్థిస్తూ శరీరస్పృహ లేని ఆనందానుభవంతో రోజులను నిమిషాలుగా నేను ఎప్పుడూ గడుపుతానో కదా అని విలపించలేదా? ఆ కుటుంబం వారు ఏమైనను అనుకొందురు. కానీ ఈ లోకంలోనికి వారికి ఆ సన్యాసి ఇచ్చిన శాపం వరమయ్యను కదా. ఆ వరప్రభావము చేతనే శ్రీ రమణ భగవాన్ ఆ వంశంలో జన్మించి సన్యాసియే సంసార సాగరంలో నిమగ్నమైన వారికి శరణమిచ్చి రక్షిస్తున్నారు కదా. సుందరమయ్యర్ తండ్రి నాగస్వామయ్యర్. ఆయన తన బిడ్డలు పెద్ద పెద్దవారు కాకముందే చనిపోయారు. వెంకటేశ్వరయ్యర్ పరివ్రాజకులైరి. కుటుంబ భారము సుందరమయ్యర్ పైనే పడింది. ఆయన 16వ ఏటనే మాన్యం గుమాస్తాగా నెలకు 2 రూపాయల జీతమునకు చేరినారు. తెలివి, దృఢదీక్ష కలవాడు. జనుల యొక్క ప్రోత్సాహంతో దస్తావేజులు వ్రాయ ఆరంభించాడు. వ్యవహారం చక్కగా తెలిసినవాడు. అటు అధికారులు ఇటు ప్రజల అభిమానానికి పాత్రుడై ఆయన త్వరలోనే న్యాయవాదిగా మారెను. ఆయన పరీక్ష వ్రాయకున్నను ఆయన గౌరవం లభించెను. ఆయన వృత్తిలో త్వరగా అభివృద్ధి చెంది సంపన్నుడై స్వగృహమునకు 2 భాగములుగా పెద్ద ఇల్లు కట్టించెను. అందులో ఒక భాగం తన కుటుంబానికి, రెండవ భాగం ఆ ఊరికి కొత్తగా వచ్చిన అధికారులకు ఇల్లు దొరికే వరకు కాపురం ఉండేవారు. సుందరమయ్యర్ కష్టసుఖాలు తెలిసినవాడు కనుక నిత్యము అన్నదానం చేసేవాడు. ఆయన పత్ని అలగమ్మ అన్నపూర్ణ వలె అతిథులను గౌరవించేది. ఇతరుల కష్టములను కనిపెట్టి ఆదుకునే సౌహార్దం ఇద్దరికీ ఉంది. సుందరం అన్న అలఘ అన్న అర్థం ఒకటే. సుందరం అన్న అలఘ అన్న అర్థం ఒకటే. ఒకప్పుడు లేమితనమును అనుభవించినందున కాబోలు సుందరమయ్యర్ ఉదారుడై తన దగ్గరకు వచ్చిన కక్షిదారులకు, బంధుమిత్రులకు, అతిథులకు అందరికీ అన్నదానం చేయుచున్నందున వారిల్లు నిత్యము సత్రం వలె ఉండేది. మంచికి మారు పేరు సుందరమయ్యర్ అని చెప్పవలేను. అధికారుల బండ్లను దోచుకునే దొంగలు కూడా సుందరమయ్యర్ బండి అనగా అని తెలియగానే విడిచిపెట్టేవారు. ఆయన ఇంటిలో శివ, గణేష, విష్ణు, సూర్య, శక్తి పంచాయతన పూజ కలదు. ఆయన గ్రామ పెద్దలలో ఒకడు కనుక సుందరమయ్యర్ అప్పుడప్పుడు పురాణం, హరికథలు మొదలైనవి చెప్పించును. కోవెలకు సహాయపడును. అంతేకాని పెద్దగా నియమనిష్టలు, భక్తి సాధనాలు లేవు. జ్ఞాన మార్గములో ఉన్నాడేమో ఆయన ప్రశాంతంగాను గంభీరంగాను ఉండేవారు. సోదరులకు, భార్యకు, బిడ్డలకు కూడా ఆయన వద్ద చనువు లేదు. అలగమ్మకు దక్షిణామూర్తి అష్టకం, వేదాంత గీతములు అంటే ప్రాణం. అవి ఆమెకు కంఠస్థములు. ఏ అమ్మకైనా కొత్త పాట వస్తే ఆమె దగ్గరకు వెళ్ళి వారికి పనిలో సహాయం చేసి ఆ కొత్త పాటను నేర్చుకొనును. శక్తి పంచాక్షరీ మంత్రమును ఉపదేశం పొందును. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయును. ఆచార వ్యవహారాలలో చాలా పట్టుదల కలిగినది. సుందరమయ్యర్ ద్రావిడ స్మార్త బ్రాహ్మణ బృహచ్చరణ శాఖకు చెందినవారు. యజుర్వేద శాఖాధ్యాయులు, ఆపస్తంభ సూత్రులు, వాసిష్ఠ శక్తి పరాశర ప్రవరాన్విత పరాశర గోత్రులు, తిరుచ్చళి గృహ నామాంకితులు.
తృతీయ ప్రకరణము. బాల్యము. కమనీయ సుచారిత్రత. వెంకటేశ్వరుడు చిత్రమైన శిశువు. ఎక్కువగా మాట్లాడడు, తగువులాడడు. ఆహారం భుజించినా కూడా స్వల్పమే. వీరి బంధువుల పాప మీనాక్షి ఒకవైపు పాలు త్రాగకపోయినచో తాను కూడా తల్లి వద్ద పాలు త్రాగడు. చిరునవ్వు చిందించువాడు. పట్టు పడినచో రాక్షసి పట్టు. చదువుకునే వయసు వచ్చినప్పుడు వెంకటేశ్వరుని బడిలో చేర్పించారు. అప్పుడు వెంకటరామన్గా పేరు మారింది. ముద్దు పేరు. వ్యవహార నామం కూడా ఇదే. వీరి బంధువు లక్ష్మణయ్యర్ తెలుగు విద్వాంసులు. వారికి ఇష్టమైన పేరు రమణుడు. ఆయనకు ప్రేమ పొంగినప్పుడు నాయనా రమణి అని పిలుచుచు ప్రేమ కొద్దీ పేర్ల సంఖ్య. తెలుగు సాంప్రదాయం ఒకదానిని బాలుడు చిన్నతనంలోనే అలవర్చుకున్నాడు. వారి సాంప్రదాయమునకు భిన్నంగా తండ్రిని నాయనా అని పిలిచేవారు. చివరకు వారి పంతమే నెగ్గింది. మిగతా వారు కూడా సుందరమయ్యర్ను నాయనా అని పిలవటం మొదలుపెట్టారు. కొడుకుని బట్టి సుందరమయ్యర్ జగత్తంతటికీ నాయన అయ్యారు. వెంకటరామన్ ఆడింది ఆట, పాడింది పాట. ఒకనాడు తండ్రి వేరొక ఊరికి బయలుదేరుతూ రెండు తలదిండ్లను బండిలో వేసుకొనెను. అప్పుడు వెంకటరామన్, నాయన ముందున్న తలగడ పడిపోవును అని చెప్పెను. తండ్రి పోరా అదే లక్ష్య పెట్టలేదు. కానీ త్వరలోనే బాలుడు మాట నిజమైంది. దీనికి ముందే ఎలా తెలిసింది అని ఆయనకు ఆశ్చర్యం కలిగింది. గర్భాష్టమున వెంకటరామన్కు ఉపనయనం జరిగింది. వెంకటేశ్వర్ శర్మ హం బో అభివాదయే అనటం నేర్చుకున్నాడు. పాఠశాల ఒక మంటపంలో జరుగుతూ ఉండెను. దానికి ప్రధానోపాధ్యాయులు మధురనాయకం పిళ్ళె. రెండవ తరగతి, ఈ కాలంలో అది ఐదవ తరగతితో సమానం, వరకు ఇక్కడ తమిళ భాషలో చదివెను. తల్లిదండ్రులు కుమారులకు ఆంగ్ల భాష నేర్పించుటకు ఇష్టపడేవారు. ఇంగ్లీషు రాజభాష. ఉద్యోగాలు దొరుకుతాయి, ఊళ్ళేళ్ళ వచ్చును. తిరుచ్చళిలో ఇంగ్లీషులో బోధించే పాఠశాల లేదు. సుందరమయ్యర్కు ఇద్దరు తమ్ముళ్ళు కలరు. పెద్ద తమ్ముడు సుబ్బయ్యార్ దిండిగిల్లు సబ్ రిజిస్టర్ ఆఫీసులో హెడ్ గుమాస్తా. ఇక్కడ ఇంగ్లీషులో బోధించే హిందూ హై స్కూల్ కలదు. అప్పటికే నాగస్వామి ఇంగ్లీషు చదువు కొరకు ఈ స్కూల్లో చేరాడు. వెంకటరామన్ 1890లో మూడవ క్లాసు చదువుటకు ఇక్కడికి వచ్చెను. అన్నదమ్ములు రామలక్ష్మణులు. వారు మంచి హృదయం కలవారు, బలవంతులు. అన్నగారు ఒక గెంతులో ఎగిరి కొమ్మలను పట్టుకొని చెట్లెక్కడంలో నేర్పరి. వానికి కోతి అని బిరుదు. తమ్మునిది బంగారు చెయ్యి. ఎప్పుడూ గెలుపే గాని ఓటమి అనేది ఏనాడూ లేదు. వీనికి గల బిరుదు తంగక్కై. తంగా అంటే బంగారం, కై అంటే చెయ్యి. శివుని సహస్రనామాలలో హిరణ్యబాహువు అని పేరు ఉన్నది. వ్యాయామం, కుస్తీ, ఫుట్బాల్ అన్నదమ్ములకు ఇష్టమైన ఆటలు.
అన్న ఏ ఆట ఆడితే తానూ ఆ ఆట ఆడేవాడు. తనకు స్వయంగా దేనియందు ఇష్టం లేదు, అయిష్టమూ లేదు. తగవులలో వెంకటరామన్కు పిడిగుద్దుల భీమన్న అని పేరు. అందుకనే వాడికి కోపము తెప్పించకండి అని పెద్దవారు సైతం జంకుతారు. తెప్పించడానికి పెద్దవారు సైతం జంకుతారు. వెంకటరామన్ దెబ్బ తినవలసి వచ్చినా జంకడు. వెంకటరామన్ నిద్రించినప్పుడు అపర కుంభకర్ణుడు. సుబ్బయ్యార్ దిండిగల్లో అభిరామి అమ్మన్ కోయిల్ వీధిలో కాపురముండేవాడు. ఒకనాడు సుబ్బయ్యార్ కుమారుడు శ్రీనివాస్ పుట్టినరోజు. రాత్రి వంట చేసి పెట్టి కోవెలకు అందరూ వెళ్తూ గదిలో చదువుకుంటున్న వెంకట్రామన్తో ఇల్లు చూచుకొమ్మని చెప్పి బయలుదేరారు. కొంతసేపటికి నిద్ర వస్తుందన్న వెంకటరామన్ దీపములను తగ్గించి తలుపుకు లోపలి వైపు తాళం వేసి నిద్రలో మునిగిపోయెను. 1-2 గంటల తర్వాత అందరూ వచ్చి తలుపు తడితే జవాబు లేదు. గట్టిగా పిలుస్తూ తలుపులు బద్దలగునట్టు బాదారు. ఆ గబాలుకు ఊరి వారందరూ పోగయ్యారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఉపాయం చెప్పారు. బాలునికేమైనా అయిందేమోనని అనుమానం. గోడ దూకి లోపలికి వెళ్ళి చూస్తానని నాగస్వామి అన్నాడు. అలా చెయ్యవద్దని, ఆ తాళమును బట్టి బయట నుండి కూడా తీయవచ్చునని చెప్పి ఇరుగు పొరుగు తాళం చెవులతో ప్రయత్నించగా అదృష్టవశాత్తు ఒకదానితో తెరుచుకున్నది. కోలాహలంగా అందంగా వెంకటరామన్ చుట్టూ చేరి కోలాహలంగా అందరూ వెంకటరామన్ చుట్టూ చేరి గిచ్చినా, కదిపినా, గుద్దినా, తన్నినా ఆయనలో చలనమే లేదు. చివరకు ఎంతో సేపటికి మెల్లగా కనురెప్పలు తెరిచి చుట్టూ ఇంతమంది ఉన్నారేమిటి అని ప్రశ్నించెను. ఎంత కుంభకర్ణుడివిరా అని అందరూ ఆశ్చర్యపోయారు. పూర్వం అతని చేత కొట్టబడిన తుంటరి పిల్లలకు ఇది తెలిసింది. అతను మేల్కొని ఉంటే ఏమి చేయలేనివారు. అతను నిద్రించు సమయంలో అతన్ని దూరంగా ఏకాంత ప్రదేశమునకు తీసుకెళ్ళి బాగా చితకతన్ని మరలా తీసుకువచ్చి పడుకోబెట్టి వెళ్ళిపోయారు. ఈ విషయం వెంకటరామన్కు కొంచెం కూడా తెలియదు. ఆ తర్వాత బాలురు చెప్పినప్పుడే ఇలా జరిగిందని అతనికి తెలిసింది. ఈ గాఢ నిద్ర సోమ్నాంబులిజం అని కొందరి అపోహ. జాగ్రద్దావస్థలో అంతర్లీనంగా ఉన్న సంకల్పములు నిద్రా సమయంలో వృద్ధి చెంది సంకల్పశక్తి అడ్డు లేకపోవుటచే క్రియా పరిణామం చెందటమే సోమ్నాంబులిజం. స్వయంగా వెంకటరామన్కు ఇటువంటివి సంభవించలేదు. గాఢ నిద్రలో శరీర చేష్టలు అగుట శరీర చేష్టలుడుగుట సోమ్నాంబులిజం కానే కాదు. చిత్ శక్తి, క్రియాశక్తి అని శక్తి రెండు రకాలు. గాఢ నిద్రలో ఈ రెండూ జాగ్రత్తావస్థలో వలె వ్యర్థం కాకుండా శరీరంలోనే నిలుస్తాయి. కావున మేల్కొన్నప్పుడు శరీరం శక్తివంతమవుతుంది. సమాజంలో సాధకుని సంకల్పానుబలం వలన శక్తి ఇంద్రియముల ద్వారా బహిర్గతమై వ్యర్థం కాకుండా ఆత్మ వైపుకు వస్తుంది. కనుక అది విజ్ఞానరహితము, గుర్తించలేని స్థితి. సమాధి స్థితి ప్రయత్నంతో కూడుకున్నది. అది జ్ఞానం ఎరుకతో కూడుకున్నది. భవిష్యత్తులో శ్రీరమణులు వనర్చబోవు తపమునకు ఇలాంటి గాఢ నిద్ర వలన దృఢత్వమును సంపాదించినట్లున్నది. అన్నదమ్ములిద్దరికీ చదువు మీద శ్రద్ధ లేదు. అన్నకు కొంచెమైనా శ్రద్ధ ఉందేమో గాని తమ్ముడికి మాత్రము తరగతిలో ఉపాధ్యాయుని ఎడల అన్నదమ్ములిద్దరికీ చదువు మీద శ్రద్ధ లేదు. అన్నకు కొంచెమైనా శ్రద్ధ ఉన్నదేమో గాని తమ్ముడికి మాత్రం తరగతిలో ఉపాధ్యాయుని ముఖం చూసినప్పుడు మాత్రమే చదువు సంగతి జ్ఞాపకం వస్తుండేది. అయితే ఏకసంతాగ్రాహి. ఇంకొక విద్యార్థి అప్పజెప్పే పాఠములు విని వెంటనే తాను కూడా అప్పజెప్పును. ఆ అప్పగించిన చదువును అక్కడే దులుపుకొని క్లాసును విడిచిపెట్టును. కానీ తమిళ శ్లోకములు మాత్రం ఒక్కసారి వింటే ఇంకెప్పటికీ మర్చిపోడు. అయినా అతడు పండితుడవుతాడనే ఆశ ఇతనికి గాని ఇతరులకు గాని లేశమాత్రం లేదు. 1891లో సుబ్బయ్యారుకు మధురకు బదిలీ చేశారు. ఈ అన్నదమ్ములు ఇద్దరిని మధురలోని నార్త్ ఆవణి వీధిలోనికి ఒక మూలాన ఉన్న స్కాట్ మిడిల్ స్కూల్లో చేర్చారు. వెంకటరామన్ లోయర్ ఫోర్త్ క్లాస్ అంటే రెండవ ఫారంలో చేరెను. దగ్గరలోని నార్తు చిత్రావీధిలో వీరి నివాసం. జై రమణ, జై సాయి మాస్టర్.